ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యాకు బిగ్ షాక్ తగిలింది. వచ్చే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్లో తొలి మ్యాచ్కు హార్దిక్ పాండ్యాపై బీసీసీఐ నిషేధం విధించింది. అంతేకాకుండా ముప్పై లక్షల రూపాయల భారీ ఫైన్ చెల్లించాలని ఆదేశించింది. అసలేం జరిగిందంటే, వాంఖడే వేదికగా శుక్రవారం లక్నో సూపర్ జైంట్స్తో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ పద్దెనిమిది పరుగుల తేడాతో ఓటమి పాలైంది. అయితే ఈ ఓటమి అనంతరం ముంబై కెప్టెన్ హార్దిక్ పై ఐపీఎల్ నిర్వాహకులు భారీ జరిమానా విధించారు. స్లో ఓవర్ రేట్ కారణంగా ముప్పై లక్షల రూపాయల కోత విధిస్తున్నట్లు తెలిపారు. హార్దిక్తో పాటు ముంబై ఇండియన్స్ ఆటగాళ్లకు ఫైన్ వేశారు. ఇంపాక్ట్ ప్లేయర్ రోహిత్ శర్మతో సహా పన్నెండు లక్షల రూపాయలు లేదా మ్యాచ్ ఫీజులో యాభై శాతం ఏది తక్కువగా ఉంటే అది జరిమానా విధిస్తున్నామని పేర్కొన్నారు. స్లో ఓవర్ రేటు కారణంగా హార్దిక్ జరిమానా విధించడం ఇది మూడోసారి. ఈ సీజన్లో అంతకుముందు రెండు సార్లు అతను ఫైన్ కట్టాడు. అయితే ఐపీఎల్ నిబంధనల ప్రకారం మూడోసారి స్లో ఓవర్ రేటుకు కారణమైన కెప్టెన్పై బీసీసీఐ లీగ్లో ఒక మ్యాచ్కు నిషేధం విధిస్తుంది. ఈ సీజన్లో ఇప్పటికే ముంబై ఇండియన్స్ మ్యాచ్లు ముగిసిపోయాయి. దీంతో వచ్చే సీజన్ ప్రారంభ మ్యాచ్కు hardik pandya దూరం కానున్నాడు. అంటే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మొదటి మ్యాచ్కు హార్దిక్ పై నిషేధం విధించారు. మరోవైపు రానున్న టీ ట్వంటీ వరల్డ్ కప్లో rohit sharma కెప్టెన్సీలో hardik pandya ఎలాంటి ప్రదర్శన చేస్తాడా అనే సందేహాలు అభిమానుల్లో వ్యక్తమవుతున్నాయి. వీరిద్దరి మధ్య గొడవలు తారాస్థాయికి చేరిన విషయం తెలిసిందే. ఇక నిన్న జరిగిన మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన లక్నో ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల పద్నాలుగు పరుగులు చేసింది. నికోలస్ పూరన్ డెబ్బై ఐదు, కేఎల్ రాహుల్ యాభై ఐదు పరుగులతో అర్ధశతకాలతో రాణించారు. నువాన్ తుషారా, పీయూష్ చావ్లా చెరో మూడు వికెట్లతో సత్తా చాటారు. అనంతరం చేజింగ్లో ముంబై ఇండియన్స్ ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి నూట తొంభై ఆరు పరుగులు మాత్రమే చేసింది. rohit sharma అరవై ఎనిమిది, నమన్ ధార్ అరవై రెండు పరుగులతో పోరాడారు. రవి బిష్నోయ్, నవీనుల్ తలో రెండు వికెట్లు తీశారు. ఇక ఈ రోజు ప్లే ఆఫ్స్ బెర్త్ కోసం Chennai Super Kings, Royal Challengers Bengaluru మధ్య ఆసక్తికర మ్యాచ్ జరగనుంది. ఇందులో ఎవరు గెలుస్తారో కామెంట్స్లో తెలియజేయండి.